ఇప్పుడు మాత్రం అనగా రోకల చేత బట్టి అలో నేరడలో అలో నేరడల్లా అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లా అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరాడు మల్లు మర్యాద అల్లో నేరడల్లా
అల్లోనే అల్లల నేరాడి మల్ల మర్యాద అల్లోనే కంకణాల చేత కర్ర అందుకో, ఉంగరాల చేత ఊదుకో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా కంకణాల చేత కదా అందుకోని అల్లో నేరడల్లా
ఇక లోనే లోనే పొల్ల భార్య దంచాలి గిట్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఓ బిడ్డ, నీ పిల్ల బయట పడుతుంది నీకు.
నాకు అవు కాదా, భార్య గిద్దెడు పట్టు దంచుది. గిట్ట దంచాలి కానీ ఏం దంచుడే, భార్య పెరగద్దా? అల్లోనే రడెల్లా అల్లోనే రడెల్లా కమ్మరి వేసిన కంచుకుందేనా అల్లోనే
నేరడల్లా అల్లో నేరడల్లా
అల్లోనే రడెల్లా అల్లోనే రడెల్లా వడ్డోడు వేసిన వన్నెల గలవే అల్లోనే రడెల్లా అల్లోనే రడెల్లా అల్లోనే రడెల్లా దంచిన వడ్లను జరుగుతున్నారు అల్లోనే రడెల్లా అల్లోనే రడెల్లా అల్లోనే రడెల్లా చెరిగిన వడ్లని ఓడుతున్నారు అల్లోనే రడెల్లా
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా
అలా నేరడల్లా అలా నేరడల్లా దంచిన బియ్యం ముక్కవటేనా అలా నేరడల్లా
అల్లోనే రడెల్లా. చెల్లె మనం పోసిందే కాలే దంచిందే కాలే. ఇక అల్లోనే రడెల్లా అల్లోనే రడెల్లా శరీర నూకాలు పోత ఉన్నారు అల్లోనే రడెల్లా.
నేరడల్లా అలా నేరడల్లా
వెనక అత్త ఈయన కోడళ్ళు కోడల కోడల వడ్డు దంచం అంటే కొత్త నూకలు అత్త అన్నం గింత గింత పెట్టేదట. వడ్లు దంచంగా నూకలు ఎరుక్కొని కొత్త కోడలు నూకలు బుక్కేదట. ఇక నూకలు బుక్కిన వాళ్ళు ఇంతమందిలో ఎవరన్నా ఒక్కరు ఉండే ఉంటారు. ఇక అల్లోనే రడెల్లా అల్లోనే రడెల్లా తుమ్మడి వడ్లు దంచబట్టేనే
అలా నేరడల్లా
అల్లో నేరడల్లా
అల్లోనే రడెల్లా.
ఒక్క గింజ కాదు, రెండు గింజలు కాదు, తూమెడు వడ్లు దంచుతుంది. వీళ్ళు జరుగుతూనే ఉన్నారు, పోడుతూనే ఉన్నారు, దంచిన నూకలు కొత్త నూకలే పోతూనే ఉన్నారు. తూమెడు వడ్లు దంచుతా భారీగా దంచింది అని అగో అతల్లి పానం పోకపాయనమ్మా. ఎట్లా కావాలనుకున్నారు? తూమెడు వడ్లు దంచిన తెల్లారి మళ్ళీ ఏం చేసిండ్రు? అరే రే రే ఇది తెల్లారన్నది చంపుదాం అనుకున్నారు. చెల్లె అవతల వాడు ఐలక్క దగ్గర పోయి తూమెడు వడ్లు దంచిచ్చినాము అని చెప్పినాం. ఏ పిల్ల తూమెడు వడ్లు దంచుతూనే జాగిలం జాగిలం అవుతాడా? ఏడురు వట్టని ఇసురు అవుతూ పొర్లు ఒక్కతే తెచ్చుకొని ఇంటి ముందట వేసుకొని మళ్ళా తూమెడు మొక్కజొన్నలు ఇసురాలే. ఏడు పట్టని రవుతూ ఒక్కతే పట్టి తింపేది ఉంటే కడుపులున్న పిండం జాగిలాని జాగిలం అవుతుంది అన్నారు.
లంజముండ మీకు చెప్పిన లంజముండే పోతే గట్లా ఎవరు చెప్పింది మీతోని?
అదే ఏమైతే చెప్పిందంటే కన్నోళ్ళు లేరా, పెంచిన వాళ్ళు లేరా?
నీకు చెప్పి రాలే లంజముండా
చెప్తూనే మేము చెప్తాను, లేకుంటే మాకేం తీట.
నీ పాడిగాని.
నువ్వు పిల్లల మంచిగా నువ్వు ఇట్లా ఇసిరినావనుకో, నువ్వు నార్మల్ డెలివరీ అవుతావట.
నార్మల్ కాదు, నార్మల్.
అదే మరి నేనేమన్నా, నేను కదా అనలేదా?
అల్క గట్ల కాదు ముండా, అల్కగా డెలివరీ అవుతావా అనాలే.
అల్కగా డెలివరీ అవుతావు, నార్మల్ డెలివరీ అవుతావు, లేకుంటే నేను తీసుకుపోతారు రామ్ హాస్పిటల్ ఎత్తారు, వాడు నడిమికి పర్రని కొత్తాడు, 2 లక్షలు అయితే బిల్లు పెడతాడే నావా. ఇక పలిగిపోయిన కుండ శాస్త్రం ఆపరేషన్ చేస్తే చెల్లె నీకు అల్కగా బయట పడాలని ఉన్నదా, నీకు ఆపరేషన్ కావాలని ఉన్నదా చెప్పు.
అయ్యో అక్క, నాకు ఆపరేషన్ ఎందుకే? అల్కకు కావాలని ఏ తల్లికైనా ఉంటుంది, కానీ ఆపరేషన్ కావాలని ఏ తల్లి కోరుకోదు. అక్కలారా, మరి ఇప్పుడు ఎట్లా చేయమంటారు అక్క?
ఓ ఏడుగురు పట్టని రవుతాడు ఉన్నదా, ఆ రవ్వు తీసుకొచ్చుకొని ఈడు వేసుకొని తోడు మొక్కజొన్నలు ఈడ వస్తాం, నువ్వే పోసుకోవాలి, నువ్వే ఇసురాలే, మేము బట్టం.
ఓ ఇకవాతిలో ముండలాలా, ఓ ఇకవాతిలో ముండలాలా,
అగ్గొయ్యం
ఏంద్రా
ఏడుగురు పడితే లేవని రావుతూ ఒక్కదానికి ఎట్లా ఎత్తది అది?
లేవాలి. అటువంటిది ఎందుకు కన్నట్టు పిల్లల మాకు ఆ దేవుడి గుళ్ళే మన్ను పోసినాం, ఆ దేవుడు మాకు సంతానం ఇయ్యద్దా, మేము బతకచ్చేడు ఇసురా పోదమురా.
ఎందుకు ఇస్తారు మీరు?
ఓ మరి దానికి నాకని చెప్పారు సంతానం, నా నేనే అంటును.
ఓ పోరీ, నీకు పిల్లలు గారిని పిక్కలు దొడ్డున్నాయి.
ఓ నా పిక్కల తోటి నువ్వు ఎప్పుడు చూసినావురా?
నా దాని పిక్కలు నువ్వు ఎప్పుడు చూసినావురా?
నాకు వీక్ వచ్చింది, నార్ వీక్ వచ్చింది అయ్యా.
ఏం పిక్కొచ్చింది ఓముండా?
ఓ
మన భర్త గన్ని పాయింట్లు ఉన్నాయి, 10 గల పాయింట్లు, వానికి పోతే పోతే కానీ ఒక్క పాయింట్ అన్న తీసుకొని పోయి వేసుకొని పీకవా అని వాడు గోసి పెట్టుకొని పీకితే పిక్కలు చూసే.
అట్లా అట్లా కాదే వాళ్ళ మన అందరు పోతున్నాం, మనసు తక్కువ మన భార్య వచ్చింది మనకు. మంది మంది బదలు పోయినా ప్యాంట్ వేసుకో ముందుగా గోసి పెట్టాను వాడు చూసిండు. వాడు కొట్టిన మా పొలంలో మందాలతో కొట్టిన అప్పుడు గోసి పెడతానే
పాయింట్ వేసుకొని పోతే పాయింట్ వేసుకొని పోతే ఏమైందే పోకపోయినావు అన్న.
ప్యాంట్ వేసుకోకపోతే పిర్రలు బాగా కనబడతాయి, ప్యాంట్ వేసుకోవాలి.
ఓహో, పాయింట్ తొడుక్కుంటే పిర్రలు చూడడా అంటావు. అట్లయితే పిక్కలు చూసే, ఇట్లయితే పిర్రలు చూసే, మళ్ళా బదలే కదా.
పిర్రలు చూసే బాగలే
వాని పిల్లం మనకు రాదా, మళ్ళా బదలచ్చినాడు మన మొగన్ని చూడు అందాం.
చూడు అన్నా.
వాని పిల్లం పిక్కలు, వాని పిల్లం పిర్రలు. మళ్ళా రాదా అరే నీ పిల్లం మళ్ళీ వచ్చినప్పుడు నీ పిల్లం పిర్రలు, నీ పిల్లం పిక్కలు, మా మొగన్ని చూడు అంటాం. బదలేనా?
ఆనాడు ఈ సుర్రవుతు చేత బట్టి ఆ తల్లి చూడు సూర్యప్రభదేవి నావు ఇసురు పోదామంటే చూడు.
బలివేటికి రవుతెత్తుకురావటేనా? ఓ అమ్మా, లేవంటే లేవని రవుతూ చూసినవా? ఎక్కడున్నావు సూర్య భాస్కరుడు? నీ నా అందు కృప ఉంచు, నీ అందు దయ ఉంచు, నీవీన బతుకు బేరం ఎత్తన్నను అన్నది. ఏడుగురు పడితే బట్టను రవుతూ ఒక్కసారి లావట్టి ఇట్లా పొట్ట వీణ పెట్టుకున్నది. బలివీన తీసుకొచ్చి గిట్ల వేసుకున్నది రవుతూ. రౌతుల మొక్కజొన్నలు వేసుకుంటా తీసుకురావట్టేనే అమ్మా. మూలా మూలాల రాయి, మూలా మూలాల రాయి,
మూలాల రౌతు మూలాల రాయి ముత్యాల
మూలా
మూలాల రాయి
ముగ్గురు వాటిన
ముగ్గురు వాటిన రాయో ముగ్గురు వాటిన
తిరగాలి. ఆ తల్లి చూసినవా? ఎక్కడున్నావురా సూర్య భాస్కరుడా? నీ ఆశీర్వాదం నీ అంచనకర్త నావీన ఉంచు. ఏడుగురు వచ్చే రౌతు నాకు తిరుగుతలేదు పరమాత్మ. నా కలలోన సంతానం ఇచ్చినప్పుడు ఒక్క మాట అన్నావు, నీకే బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా ఎక్కడున్నావు సూర్య భాస్కరుడని నన్ను ఆది అయ్యి తలాపున కూర్చుండి మొలకై నీ కష్ట సుఖం ఆదుకుంటానన్నావు అయ్యా. బ్యారం నీవీని ఎత్తానని సూర్య ప్రసన్న మంత్రము చదివి రౌతు వీణ చేసింది. గిరగిర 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 రౌతు తిరగబట్టేనమ్మా. నల్లా నల్లాని
రాయి నల్లని రాయి రాయో నల్లా నల్లని రాయి
నల్లంచు నల్లా
నలుగురు ఆటిన నలుగురు ఆటిన నడవని రాయో నలుగురు ఆటిన
తిరగాలి ఎర్ర ఎర్ర
రాని రాయి ఎర్ర ఎర్రాని రాయి ఎర్రని రాయో
ఎర్ర ఎర్ర ఎర్ర
ఎర్రాని రాయి
ఏడుగురు
ఏడుగురు ఆటిన ఏడుగురు ఆటిన తిరగని రాయో ఏడుగురు ఆటిన.
ఒక్కసారి సూర్య భాస్కరుని అది
ఎక్కడ ఉన్నవయ్యా సూర్య భాస్కర నాడు గుడిలోన పూజలు ఎత్తా అంటే నాకు అటువంటి అంగిట వందు ఫలమిచ్చినట్టు కల చెప్పినట్టుగా ఆగో నాకు కల చెప్పలేదా, నాకు ఫలమిచ్చిన దేవుడా సూర్య భాస్కర, ఆగో అటువంటి నీ సూపు నా మీద లేదా, నా సదాశోకం నీకు మేళ అందుతలేదా తండ్రి, ఈ రాయి తిరిగి అన్నని ఏనాడు పదెల్ల పప్పది బట్టి ఆగో ఏనాడు సూర్య భాస్కర్ను అది వేసి అయ్యంగానే సూర్య భాస్కర్ నాది అయ్యంగానే అటువంటి రాయి తిరుగుతుందమ్మా.
అత్తలు దగ్గర రాయి తిరుగుతుంది. తల్లి గింజలు పోతూనే ఉన్నది, రౌతుకు దానికదే తిరుగుతుందట అస్తలు. మరి తల్లి గింజలు పోతూనే ఉన్నది, అవో దానికదే రౌతు తిరుగుతున్నది. మొక్కజొన్నలు ఇసిరి కుప్ప పోసింది కాదు నా.
నావా అప్పుడు రాయి తిరిగినప్పుడు మన మక్కలు కూడా పట్టింది. ఆ సూర్యవతి మక్కలు పట్టినప్పుడు ఇద్దరు అక్కయ్యలను అనుకుంటారు, ఆ మాణిక్యం చంద్రప్రభ అనుకుంటారు. ఇది ఏ రకంగా అయినా దీని అక్క
చెల్లె ఇలా చెట్లదా అన్నయ్యగా.
ఇలా లంజ పోరగానే చావాలి, లంజ వాటి మన మొగోడు నిన్ను నల్ల పంది అన్నాడు, నన్ను తెల్ల పంది అన్నాడు.
పంది కాదు లంజ పడ్డలు.
అదే పడ్డంటే ఏంది, పంది అంటే ఏందిరా?
పడ్డలంటే పంది అంటే రా పాడకావు.
వాళ్ళు ఆయన అన్నట్టు మీరా నీరి
అగో
ఆ పడ్డంటే పంది అన్నట్టేరా.
పడ్డలు పడ్డలు. పంది ముసలి అయితే పడ్డ అంటే గట్టిగా ఉన్నట్టు.
పంది ముసలి అవుతారా?
పంది ముసలి కాదా?
ఈడు పడ్డకు నువ్వు ముసలాయన అవుతావు కానీ నీ ముసలాయన అవుతానా?
పంది ముసలి పడ్డలు అంటే పిల్లలు అన్నట్టు.
అదే అంటే పడుసు.
మీరు ఇప్పుడు పడస మీద ఉన్నారు మీరు.
ఆ పడుసు వాడు పడ్డలు, నిన్ను నల్లపాడ్డు, నన్ను ఎర్రపడ్డానే.
ఇక ముసళ్ళైనా పందన్న.
కాబట్టి లంజం ఉండి ఎట్లా కావాలి దీన్ని? వట్ట కొట్టక తిట్టక వట్టలు వాయి తీయాలి, మేరుపుతో ఆరుపు తీయాలి.
మరి మరి ఎట్లా తీద్దాం చెప్తా.
ఎట్లా తీద్దాం అంటే ఇక ఇది వచ్చి గడియలు గడతాయి. మనం మంత్రస్థానం వాడలో పోయి మంత్రస్థానం కట్టుకోవాలి,
ఓ లంజముండా, ఇయ్యాల రేపు మన చెల్లెకు అప్పాలు చేయద్దానే.
అప్పాలు చేయాలి.
లంజముండా అప్పాలు చేయద్దానే.
అప్ప
మందులలో వాడు పోయి మందులు తీసుకొచ్చి కలబర్దన చేసి దానికి అప్పాలల్లా ఇసం కలిపి చెల్లె అప్పాలు నువ్వు తినాలంటే అప్పాలు తిని అట్టనే సత్తదే నావా. ఇక చెల్లెకు శ్రీమంతం చేద్దాము.
మరి నీ మందులలో వాడ పోయేస్తా.
నేను పో అన్న పోయిరాపో, నేను చెల్లె దగ్గర ఉంటాను.
మరి మరి మందులలో వాడ వేస్తా. చెల్లె రెండు
మరుగున పట్టుకరా, ఎవరికి తెలియద్దు, నీకే ఎరుకుండాలి నాకే ఎరుకుండాలి, నాలుగు గల్ల కుక్కకు తెలియద్దు, నరమాన మనిషికి తెలియద్దు. ఇగో పెంట బొందలకు నోర్లు ఉంటాయి, గోడలకు చెవులు ఉంటాయి. మన సంసారం అంటేనే బయట సంసారం. మన సంసారం అంటే గుసగుసల సంసారం.
బాగానే అవుతుంది మా మీ అనగానే పందులా. మరి నువ్వు మరి చెల్లెక్కడ నువ్వు ఉండి నేను పోయేస్తానా అని ఆ చంద్రబాబు నాయుడు ఉంచి ఆ మాణిక్య పెద్దది, ఆ పెద్దది మరి మందులలో వాడు వెళ్ళి వస్తానా అని మందులలో వాడు వెళ్ళి వాత ఉన్నదాడా.
పోదామని
అరే నీరంటే మల్ల కింద నీ మల్ల కింద అగదోడే గోపమ్మ, ఆ గలవారి మందు అగదోడే గోపమ్మ. అరే నీరంటే మల్ల కింద నీ మల్ల కింద అగదోడే గోపమ్మ, ఆ గలవారి మందు అగదోడే గోపమ్మ. అన్న గిన్నెల పలు గిన్నెల మోత వదినే చేసిన సల్లా, అర్రే పల్లెవాడ వదినే చేసిన సల్లా.
వదినే చేసే
వీరాత వీరుడ వీరాంజనేయుడ మా పాలు దేవుడవయ్యో, నవ్వు కొండగడ్డ వీణా కొండంత దేవుడ మా స్వామి.
కొండంత దేవుడా
జిల్లేడు దండలు మల్లేలు మాలలు వేసాం నీ మెడరిండా, మా బాధలు వాపెడు బజరంగ్ బలి బలి మా స్వామి. వడవడ పండు వాయించలేవా ఎండి పిల్లల గొయ్యా, వాయించలేవా బైడి పిల్లల గొయ్యా.
అరే అడవిలో మారు తన తన మందులు వాడ ఇల్లు వస్త ఉన్నదాట.
ఇక మందులలో వాడబోతాను వీళ్ళు, మందులలో వాడకు వీళ్ళు పోతారు. ఆ మందులో వాడక అమ్ముకుంటూ ఇటు ఎట్లా వస్తాడు?
రేలి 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 రేలి
రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలమ్మ రేలి రేలి
రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలి రేలి.
రేలి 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 రేలమ్మ రేలి రేలి.
కొండ దేవాల రావే గణెంబాలి రావే కొత్త కొండ ఈరన్న కోరెల్లి మల్లన్న కొండగట్టు వంజన్న చెవుల్ల చెప్పు మామ బుర్రల్ల వలకరాదా.
బుర్ర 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 బుర్రమ్మ బుర్ర బుర్ర.
6 నెలల గండమూరా 3 నెలల ముచ్చటాలు ముందచ్చ ముచ్చటాలు వెనకచ్చ బాధలు రా కాలాగాచారం నీ కళ్ళ చెప్పుతారా ఓహో కొండ మావా.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా.
అడ్డేడు తెచ్చినారా మానేడు తెచ్చినారా కుంచేడు తెచ్చినారా జోలాలు తిప్పుకొని పోయేటి కులం లేదు.
కొయ్యి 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 కోతాలు నువ్వు కొయ్యి
6 నెలల గండమూరా 3 నెలల ముచ్చటాలు ముందచ్చ ముచ్చటాలు వెనకచ్చ బాధలు రా కాలాగాచారం నీ కళ్ళ చెప్పుతారా ఓహో కొండ మామ.
కొయ్యి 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 కోతాలు నువ్వు కొయ్యి.
చెయ్యేము చూడవాలే చెట్టేము కట్టవాలే మోకోల కళ నీకు బాగానే ఉన్నదమ్మా చేతుల రేఖలురా బాగానే ఉన్నాయిరా.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
నిజమే బిడ్డ.
నిజమేనా బిడ్డ?
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా.
అడ్డేడు తెచ్చినారా మానేడు తెచ్చినారా కుంచేడు తెచ్చినారా జోలాలు రింపుకొని పోయేటి కులం లేదు.
కొయ్యి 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 కోతాలు నువ్వు కొయ్యి.
నువ్వు వల్ల పుట్టినాక 12 రాత్రికి 12 రాత్రికి కరెంటు పోయినది పొద్దున్నాక బిడ్డ కళ్ళు మంచిగా మంచిగా రావాడు రాత్రి అయితే రా గోడాలు ఉనుకుతావు.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
తలిగింది తలిగింది నీ కళ్ళ తలిగింది అది వారాము నాడు అమాస రోజు ఎర్రముద్ద పచ్చ ముద్ద వాళ్ళ తీసినారు కానాక దాటినావు వాళ్ళ మీద పీసాసి నీ మీద పడ్డదవ్వా.
నిజమేర నిజమేరా నిజమేర
నిజమే బాధ్యత.
నిజమే నిజమే నిజమే
నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
కుండేడు తిన్న బిడ్డ కుంట్లా పెట్టినట్టే బొందేడు తిన్న బిడ్డ బొందాల పెట్టినట్టే ఎదురుబొచ్చా నీది ఎండింది చూసుకోవే.
గట్టిన అవుతుంది. కళలు పడవడక కళ్ళలు పడతలేవు.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
కుండేడు తిన్న బిడ్డ కుంట్లా పెట్టినట్టే బొందేడు తిన్న బిడ్డ బొందాల పెట్టినట్టే ఎదురుబొచ్చా నీది ఎండింది చూసుకోవే.
అవి గిట్ల అవుతుంది.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా.
పాతే ఎండిపోయా.
అక్కోల చూసుకుంటా సెల్లోల చూసుకుంటా చుట్టాల పోవాకు నా కళ్ళ పెడతావారా.
కొయ్యి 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 కోతాలు నువ్వు కొయ్యి.
పెడతా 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 పెడతా. ఇది వేయింది కావాలి.
రోగం పుణ్యానికి పుణ్యానికత్త బిడ్డ ఎచ్చాలు పుణ్యానికి పుణ్యానికత్తయానే.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర వేరో నిజ వేర నిజ వేర.
మూల మూలలకు 3000 ఖర్చు, ఒక్క నల్లగోడి 2 జల్ల నల్లగల్లు.
కొయ్యి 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 కోతాలు నువ్వు కొయ్యి.
నువ్వెందుకు ఇవన్నీ ఎందుకు?
రోగం పుణ్యానికి పుణ్యానికి అత్త బిడ్డ, ఎత్తాలు పుణ్యానికి పుణ్యానికి అత్తయానే.
నిజ వేర నిజ వేర నిజ వేర నిజ వేర నిజ వేర నిజ వేరో నిజ వేర నిజ వేర
ఊరికి ఉత్తరాన ఊడాల మర్రి మర్రి కింద బిడ్డ నీ పొడుగు పట్టు వత్తా.
నిజ వేర నిజ వేర నిజ వేర నిజ వేర నిజ వేర నిజ వేరో నిజ వేర నిజ వేర.
పెట్టెల్ల సొమ్ములన్నీ పేరిండ పెట్టవాలే, పేరిండ సొమ్ములన్నీ పట్టుల పెట్టవాలే. వెనకాకు చూడకుంటా నువ్వు వెళ్ళిపోతే బిడ్డ, అటు మూడు మడత పెట్టి మేడారంతో నీ నల్ల మడత బిడ్డ.
బుర్రు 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 బుర్రో బుర్రు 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 బుర్రో బుర్రు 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 బుర్రో బుర్రమ్మ బుర్రో బుర్రో.
చూడు లంజ కథలు.
6 నెలల కత్త బిడ్డ ఉదానమిత్తవానే గోదానమిత్తవానే, గజ్జేల కొడుకు పుడితే నా పేరు పెడతావానే.
నిజ వేర నిజ వేర నిజ వేర నిజ వేర నిజ వేర నిజ వేరో నిజ వేర నిజ వేర.
పెడతా పెడతా.
మందులు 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 ఉన్నాయే.
ఆగా అయ్యా, నాది ఒక్కదాన్నే చూస్తావా, మా శైలి చూస్తావా?
ఓ మీ చెల్లెది కూడా చూస్తా.
చూడు
మందులు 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 ఉన్నాయే రామనందన నారాయణుండా.
మందులు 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 నాయే రామనందన నారాయణుండా.
మందులు మందులు మందులున్నాయే రామనందన రాసుకోరే.
ఏ మందులు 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 నాయే రామనందన నారాయణుండా.
మాయల మత్తుల మందులున్నాయే రామనందన నారాయణుండా.
అమ్మాయిల మత్తుల మందులు నాయే రామనందన నారాయణుండా.
చెయ్యం చూడాలి చెప్పవే చెల్లె రామనందన నారాయణుండా.
నీకు చెయ్యేమి చూడాలి చెప్పే చెల్లె రామనందన నారాయణుండా.
చేతుల అన్నము బాగున్నదమ్మా రామనందన నారాయణుండా.
నీకు చేతుల అన్నము బాగున్నదమ్మా రామనందన నారాయణుండా.
కట్టుపోతూ నీకు చేసినట్ట రామనందన నారాయణుండా.
నీకు కట్టు మోదరు నీకు చేతుల రామనందన నారాయణుండా.
మోగాడు కొడితే మందున్నదమ్మో రామనందన నారాయణుండా.
నిన్ను మొగాడు కొడితే మందున్నదమ్మా రామనందన నారాయణుండా.
పిల్లవు రాకుంటే మందున్నదమ్మా రామనందన నారాయణుండా.
పిల్లము రాకుంటే మందున్నదమ్మా రామనందన నారాయణుండా.
గజ్జెప్పు నీ బాంచను.
చేతుల అన్నము బాగున్నదమ్మో రామనందన నారాయణుండా.
నీకు చేతుల అన్నము బాగున్నదమ్మా రామనందన నారాయణుండా.
ఇక ఇద్దరు మొగల ఈడున్నదమ్మా రామనందన నారాయణుండా.
నీకు ఇద్దరు మొగల ఈడున్నదమ్మా రామనందన నారాయణుండా.
ఇద్దరు మొగల జోడున్నదమ్మో రామనందన నారాయణుండా.
ఇద్దరు మొగల తోడున్నదమ్మా
ముండ కొడుక, మాకు ఒక్కడే మొగడా, మేమే ముగ్గురం ఉన్నాము అంటే దానికి ఇద్దరు మొగడు అంటే
ఇద్దరు మొగలు చూడు.
కంచాయం బిరాలే ఉచ్చాయం కాదురా,
మా లెక్క నన్ను చూసుకుంటాను. అని ఓ బొడ్డి
బిడ్డ మళ్ళొక్క మొగడు వస్తాడు, మళ్ళొక్క మొగడు వస్తాడు
శవలాయుధం బిరాలే కడనాలే.
నీ దినాలు నీ తాడు గజ్జెప్పు అన్నావురా.
అందరు
ఇద్దరు
బిడ్డ.
ఏదో అదే అదే పరస్పరి కాబట్టి ఏదో దబ్బని ఎన్నన్నా చూసుకోవచ్చు.
ఎందుకు వచ్చిర్రు బిడ్డ మీరు ఎందుకు వచ్చిర్రు?
నీకేం కావాలి?
ఎందుకు వచ్చిరంటే నువ్వు తెలియదా?
అయ్యో నాకెవరిక బిడ్డ.
ఇగో మాకు ఇది పట్టలే అది పట్టలే, ఊళ్ళు తిరిగేటోళ్ళు గిట్టినే బోరు ఎత్తారు మాకు ఎరికే. కానీ ఇగో గుమ్మి కాడ నా మంచం ఇక సంచుల పక్క పాయింట్ దాని మంచం. ఇక ఎలుకలు పాడవాడ దానికి పండనిత్తలేవు, కిచకిచు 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 అని ఎలుకలు. నా దిక్కు గుమ్మికాడ పందికొక్కులు పాడవాడ కీసు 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 అని వడ్లన్నీ వస్తాయి. నన్ను వండనిత్తలేవు, అవి వంటలేవు. గా పందికొక్కులు చచ్చే మందు, ఎలుకలు చచ్చే మందు, మనుషులు చచ్చే మందు కావాలి.
ఓ లంజాల మీరు చస్తారా అని మరి
బిడ్డ, ఎలుకలు చచ్చే మందు,
ఎవరు?
మీరు?
ఇక మనుషులు చచ్చేది, ఎలుకలు చచ్చేది, పందికొక్కులు చచ్చేది అంత ఒక్కటే మందా?
ఎలుకలు చచ్చే మంది ఏమంటే ఇస్తా బిడ్డ, అంత ఒక్కటే మందు బిడ్డ.
అయితే బాగా పెడితేనేమో మనుషులు చస్తారు, కొద్దిగా పెడితేనేమో పందికొక్కులు చస్తాయి, ఇంకా కొద్దిగా పెడితేనేమో ఎలుకలు చస్తాయి. మరి ఏ మందు కావాలంటే అదే మళ్ళా మళ్ళీ వస్తావా బిడ్డ?
ఓ లంజాల మరి మీరు
మాకెవరు బాగున్నారు, మేము మనుషులు ఎవరు చంపబోతాం కానీ మళ్ళీ మళ్ళీ వస్తావా? కానీ భారీగా 15 రోజులు 20 రోజులకు అయ్యేదాకా ఇయ్యి. ఇక నీ కట్టమా మేమేం ఉంచుకోము, మేమా మందిని చంపడం కాదు.
బిడ్డ. అలా ఎలుకలు చచ్చే మందు ఉన్నది, పదికొక్కలు చచ్చే మందు ఉన్నది బిడ్డ.
అంత ఒకటే మందు.
గదే
మనుషులు చంపే మందు అంటే నా దగ్గర లేదు.
అదే అదే అందరికీ అదే, కానీ కొద్దిగా ఎక్కువ పెట్టాలి.
కొద్దిగా ఎక్కువ పెట్టాలి బిడ్డ.
అదే మందు తీసిండు చేతిలో పెట్టిండు కాదు.
పోయిరారి బిడ్డ, కొంచెం ఎక్కువ పెట్టింది.
ఇది ఎట్లా పెట్టాలి?
ఇదా
మూతికి దాట కట్టుకొని.
మూటికి దస్తి కట్టుకోవాలి.
మూటికి మూటికి
మూటికి దస్తి కట్టుకొని
మూతికి దాట అంటే ఏదన్నా గుడ్డ పేగో దస్తో ఇట్లా మూట కట్టుకొని దాన్ని వండపాకం చేసి, ఆ వనపాకం చేసినప్పుడు ఏమన్నా వెట్టురు కానీ బిడ్డ మరి కట్టుకోకుండా వెట్టురు అనుకో మీరు పిడా దగ్గర సత్తారు అన్నాడు. అయ్యా నీ సొమ్ము ఉంచుకుంటావా మేము కానీ ఇట్లా లోపలికి రా కథనంగా
ఓ బిడ్డ అచ్చే కాయలు ఇస్తాను బిడ్డ.
పీకిత్తల పట్టు
ఏం బీకిస్తాను?
బొడ్డ సంచులకి వెళ్ళిరా పైసలు.
బొడ్ల సంచులకెళ్ళి పైసలు తీసి ఇస్తానవా?
సరే పోయి రమ్మని దీవించి దినార్తి పెట్టి మందుల మళ్ళీ ఏనాడు వెళ్ళిపోతున్నాడు.
అదే మందు పట్టుకున్నాను కాదు. 5-6 కిలోని బియ్యం పట్టించారు. చెల్లె ఎన్ని బియ్యం పట్టిద్దాం అనుకుంటాను నువ్వు?
అక్క మా మాన పట్టిద్దామే.
ఏ లంజమండ మానడు పట్టిస్తే ఎంత నూనె కావన్నే? అరసోడు బియ్యం పట్టిద్దాం. అరసోడు బియ్యం పట్టించి అప్పాలు చేస్తే చెల్లె నా చేతి గుణమేనో, ముక్కు గుణమేనో, మూకుడు గుణమేనో, కట్టెల గుణమేనో, కానీ చెల్లె అప్పాలంటే అప్పాలు కాదు, 2 పెద్ద డబ్బాలు అవుతాయి.
మూకుడు
అంత వంగుతాయా?
అంత వంగుతాయి. అరసోడు బియ్యం
అరసోడు బియ్యానికే చూడు రావా.
బియ్యం పట్టించి అప్పాలు చేస్తే చెల్లె 2 పెద్ద డబ్బాలు అప్పాలు చేస్తా. నా చేతి గుణమేనో, నా మూకుడు గుణమేనో, నా పొయ్యి గుణమేనో, ఇక నేను చేస్తా చూడు రాని. అయ్యయ్య రామ రామ సీతారామ, రామ రామ సీతారామ, సీతా జానకి రామ. పిండి అంత తీసినారు, డబ్బాలు పోసినారే వయమ్మ.
నమో వెంకటేశ రామ నమో తిరుమలేశ రామ.
పిండి అంతా తీసినారు, డబ్బాలు పోసినారు.
అదిగో పిండి చూడు, అదిగో పిండి అయినా వాళ్ళని విసుగబడ్డది మాయమ్మ.
నమో వెంకటేశ రామ నమో తిరుమలేశ రామ.
ఇక పిసికిన పిండి అంతా పిండి అంటే తలపెట్టి చిన్న చిన్న ముద్దలైనా ముద్దలు వేసినారు. అప్పాలు వేసుకుంటా పొయ్యిల వాళ్ళైనా కంచుట్లో ఎత్త ఉన్నారు మాయమ్మ. చెల్లె లంజముడ ముది కట్టుక ముది కట్టుక డబ్బును ఈ వారికే మనకు ఒక్క మొగడు, మనకు మన మంది ముఖం చూసేటోళ్ళం కాదు. మనం పీడా తీర్సత్తే మన మొగడు మంది ముఖం చూసే కాలం వస్తుంది. ఎలుకలకైతే తక్కువ పెట్టుర్రి, పంది కుక్కలకైతే కొద్ది ఎక్కువ పెట్టుర్రి, మనుషులకైతే ఇంకా జర ఎక్కువ పెట్టు అన్నాడు వాడు.